కోడికత్తి కేసులో బెయిల్ రావటానికి 5 సంవత్సరాలు పట్టింది. గులకరాయి కేసులో బెయిల్ రావటానికి 2 నెలలు టైం పట్టింది. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మాత్రం హత్యాయత్నం కేసులో 307 ఉన్నా సరే ఆయనకి మాత్రం బెయిల్ ఇచ్చారు. అలాగే ఈవీఎం ధ్వంసం చేసినా కూడా ఆయన్ని ఎలక్షన్లు కౌంటింగ్ అయిపోయేదాకా ఆయన అసలు అరెస్ట్ చేయొద్దు అంటూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అసలు ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితిని?
కేవలం ఆయన ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాడు, 3 సార్లు ఎమ్మెల్యేగా చేసి ఉన్నారు, ఇప్పుడు కూడా అభ్యర్థిగా ఉన్నారు. కాబట్టి ఆయన ఏదో కోర్టుగా తప్పుడు పత్రాలు సమర్పించి నేను అభ్యర్థిగా ఉన్నాను కాబట్టి ఫలితాలు తారుమారవుతాయి, లేదంటే కౌంటింగ్ దాకా నాకు అవకాశం ఏంటని చెప్పేసి కోర్టును అభ్యర్థించడం వల్ల న్యాయస్థానం ఆయనకి తాత్కాలికంగా అరెస్ట్ చేయొద్దన్నారు. తాత్కాలికమే ఇది. కాకపోతే ఇంకెన్ని రోజులు ఉంది? ఇంకా 5-6 రోజుల్లో ఉంది, వారంలో తేలిపోతుంది మొత్తం. తేలిపోయిన రోజు ఎవరైతే తప్పు చేశారో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, ఆయన తమ్ముడు కావచ్చు, లేదా మాచర్లో అనేక మంది ఇంత ముందు కూడా రాక్షసత్వంగా గూండాయిజంగా ప్రతిపక్షాల మీద దాడులు చేశారో ఎవరైతే ఉన్నారో మాచర్లో వాళ్ళందరూ కూడా రేపు 4వ తారీఖు కౌంటింగ్ అయిపోయి మాచర్లలో కాండుంచి మొదలు పెట్టుకుంటే రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఆ పార్టీ కనుమరుగైపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏర్పడిపోయే ప్రజాప్రభుత్వం వీళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్ళు చేసిన తప్పుల్ని శిక్షించడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు తాత్కాలికంగా బెయిల్ రావచ్చు, బెయిల్ కేవలం కౌంటింగ్ దాకే, తర్వాత వీళ్ళకి అరెస్టులు తప్ప వీళ్ళు చేసిన ఘనకార్యాలు, వీళ్ళు చేసిన యథవ పనులు, వీళ్ళు చేసిన నీచ పనులు కూడా ప్రతి ఒక్కటి కూడా అక్కడ రికార్డ్ అయి ఉంది. ఏది వదిలిపెట్టరు, అన్నిటికి కూడా కేసులు పెట్టి రేపు ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితులు వీళ్ళని వదిలే పరిస్థితి ఉండదు.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక అసలుకి ఎక్కడున్నారో తెలియని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం కేసులో హైకోర్టు బెయిల్ ఇచ్చిన తర్వాత కూడా నరసరావుపేట వచ్చి ఉండమన్నా కూడా నరసరావుపేటలో లేకుండా మళ్ళీ ఏదైతే 307 కేసు అయితే పెట్టారో దాని మీద బెయిల్ కోసం మాత్రమే మళ్ళీ ఎందుకు వచ్చారంటారు?
వాళ్ళకి తెలుసు వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళని వెంటాడుతుంటాయి. అధికారంలో లేం కాబట్టి ఇప్పుడు అధికారంలో రావట్లేదు కూడా కాబట్టి మనం ఇన్ని తప్పులు చేస్తున్నామే, మన ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు మాచర్ల పోతే ఎలా ఉంది, నర్సాపేటలో ఎలా ఉంది, లేదా బయట కనపడితే ప్రజల్లో మనకి ఎంత నీచాతి నీచమైన పేరుంది, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అసలు ఏదన్నా జరగరాంది జరిగిద్దా అని వాళ్ళు భయపడిపోయి నర్సాపేట పార్లమెంట్ పరిధిలో మీరు ఉండమని చెప్పి కూడా హైకోర్టు, గౌరవ హైకోర్టు చెప్పినా కూడా వాళ్ళు నర్సాపేటలో కూడా ఉండలేని పరిస్థితి. కేవలం కేసుల కోసం వచ్చి ఆ కేసుల పనులు చూసుకోవడం, మళ్ళీ వెళ్ళిపోయి తలదాచుకునే పరిస్థితి ఉంది. ఇదంతా వాళ్ళు చేసుకున్న స్వయం కృతాపం అంటారు. ఏదైతే మనం తప్పులు చేశామో ఆ తప్పులు మనం వెంటాడుతుంటే, వెన్నంటే ఉంటే వెంటాడుతుంటాయి. కాబట్టి వాళ్ళ పాపం వాళ్ళకి అర్థమవుతుంది, అరే మనం ఇన్ని తప్పులు చేసాం, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రతిపక్ష పార్టీ కార్యకర్తల్ని చంపిన కాడ నుంచి ఎవరైతే ప్రజలు కూడా, సాధారణ ప్రజల్ని కూడా మనం ఏ విధంగా హింసించాము, భయపెట్టాము, ఒక్కొక్కళ్ళని రెడ్ రోడ్ల మీద గొంతులు కోసి చంపేసి, లేదా మా ముఖ్యమంత్రి జిందాబాద్ అని చెప్పండి అని చెప్పేసి చంపేసి, ఇలాంటి దురాఘాతాలకి పాల్పడ్డటువంటి మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రేపు గవర్నమెంట్ మారిన తర్వాత మీకు సరైన గుణపాఠం చెప్పడానికి మీరు సిద్ధంగా ఉండాలి.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక పిన్నెల్లి సోదరుడు వెంకటరామిరెడ్డి ఆయనపై పెట్టిన కేసుల గురించి ఇంతవరకు మళ్ళీ ముందర జరగట్లా వచ్చింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మాత్రమే బెయిలు. మరి ఈయన ఎందుకని అరెస్ట్ చేయలేకపోతున్నారంటే పోలీసులు కానీ, సిట్ కానీ, అసలు ఎలక్షన్ కమిషన్ కానీ వెంకటరామిరెడ్డిని అసలు ఎందుకు పట్టించుకోవట్లేదు అనుకోవచ్చు అంటారు?
పట్టించుకోవడం అంటే ఇప్పుడు ఈయన ప్రథమ ముద్దాయిగా ఉన్నారు, మనకి ఆయన గురించే తెలుస్తుంది, వాళ్ళ మీద కూడా ఉంటాయి కేసులు. కాకపోతే ఇప్పుడు ఈసీగా ఎలక్షన్ కమిషన్ ఫస్ట్ ఎవరైతే ప్రథమ ముద్దాయిగా ఉన్నారో, ఆ వీడియోలో సాక్ష్యాల ద్వారా దొరికారో ప్రథమ ముద్దాయిగా ఉన్నారు కాబట్టి ఆయన్ని ముందు మెయిన్ అక్కడ ఎమ్మెల్యేగా ఉండి అరాచకాలు చేసి ప్రజల్ని భయభ్రాంతికి గురి చేసి ప్రతిపక్షాలని నరుక్కుంటా చంపుకుంటా పోయిన వ్యక్తి కాబట్టి ఆయన ముందు ఆ యొక్క కేసుల యొక్క పరంపర ఆయనకు ముందు ఆయన మెడకు చుట్టుకుంది. తర్వాత రేపు కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎవరైతే దాంట్లో 8 మంది 10 మంది ఉన్నారో వాళ్ళ తమ్ముడు కావచ్చు, ఇంకెవరైనా సరే వాళ్ళందరినీ కూడా వదిలే పరిస్థితి ఉండదు. చట్టం తన పని తాను చేసుకెళ్తానికి సిద్ధంగా ఉండిద్ది ఎప్పుడు కూడా. కాకపోతే జూన్ 4 తర్వాత ఆ విషయాలు మొత్తం బయటకు వస్తాయి.
ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ సెంట్రల్లో బీజేపీతో కలిసి ఎలక్షన్ అపహాస్యం చేశారు టీడీపీ వాళ్ళు, దీనికోసం మేము అవసరమైతే కనుక హైకోర్టుకి వెళ్ళి పోరాటం చేస్తామంటున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఏం మరి వైవి సుబ్బారెడ్డి గారి దృష్టిలో ఎలా అపహాస్యం జరిగిందో మాకు అర్థం కావట్లేదు. అపహాస్యం అంటే మీకు 2019లో 151 సీట్లు ఇస్తే మోడీ గారు కాళ్ళు పట్టుకున్నారు ఒక ఆయన, మోడీ గారు కాళ్ళు వాళ్ళ ఇంట్లో పిసికాడు ఒక ఆయన, ఇష్టం వచ్చినట్టు చేసి రాష్ట్రాన్ని బస్టు పట్టించేసి లోపాయకారి పొత్తులు, లోపాయకారి ఒప్పందాలు చేసుకొని ఈ 5 ఏళ్ల పాటు కానరాకుండా మోడీతో బీజేపీ ప్రభుత్వంతో సంసారం చేసింది వైఎస్ఆర్ పార్టీ. మరి డైరెక్ట్ పొత్తు పెట్టుకుంటే కొన్ని సామాజిక వర్గాలు దూరం అవుతాయో అని చెప్పేసి భయపడిపోయి తప్పుడు ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలతో తప్పుడు పొత్తులు పెట్టుకొని ఢిల్లీ పెద్దలకు కాళ్ళు పట్టుకొని కాళ్ళు పిసుక్కుంటూ పబ్బలు గడుపుకున్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ పార్టీలో ముఖ్య నాయకులకు ఉంది. ఇవాళ డైరెక్ట్గా పొత్తు పెట్టుకొని మీరు చేసిన అప్పులు తప్పులు ఇవన్నీ భరించాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం కావాలి, లేదా మీరు చేస్తున్న అరాచకాన్ని దుర్మార్గాన్ని రాష్ట్రంలో అడ్డుకొని ఎన్నికలు సజీవుగా జరగాలి అంటే కేంద్ర ప్రభుత్వం సహకారం కావాలని చెప్పేసి ఏదైనా సరే రాష్ట్రం కోసం, ప్రజాస్వామ్యం కోసం కేంద్ర ప్రభుత్వంతో పొత్తు పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళటం జరిగింది. అది ఎలా తప్పు అవుతుంది? ఇవాళ మీరు ఓడిపోతున్నారని చెప్పేసి ఆ పొత్తులు పెట్టుకున్నారు, ఈ పొత్తులు పెట్టుకున్నారంటే డైరెక్ట్గా పొత్తు పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు మగాడు కాబట్టి బీజేపీతో వెళ్తున్నాం అని చెప్పేసి డైరెక్ట్ పొత్తు పెట్టుకున్నాడు. మీలాగా అబద్ధపు మాటలు చెప్పి లోకాయర ఒప్పందాలు చేసుకొని కాళ్ళు పట్టడం, చేతులు పట్టడం ఇవన్నీ చేసుకునే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో లేదు. కాబట్టి పొత్తులను విమర్శించే అర్హత వైవి సుబ్బారెడ్డి గారికి ఎక్కడా కూడా లేదు.
ఎలక్షన్ కమిషన్ కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ డైరెక్షన్లోనే నడుస్తుందంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
కాస్త మాట్లాడేటప్పుడు కాస్తైనా బుద్ధి ఉండాలి. ఎలక్షన్ కమిషన్ తెలుగుదేశం పార్టీ డైరెక్షన్లో పనిచేస్తే మీకు 151 సీట్లు ఎందుకు వస్తాయి? మీరు ఎందుకు అధికారంలోకి వచ్చేవాళ్ళు? మీకు 22 మంది ఎంపీలు ఎందుకు వచ్చేవాళ్ళు? జిల్లా పరిషత్లు అన్నీ మీరెందుకు కొట్టేవాళ్ళు? మండల పరిషత్లు మీరు ఎలా గెలిచేవాళ్ళు? ఈ మన ఏదైతే పంచాయతీ సర్పంచ్లు ఉన్నారో వాళ్ళు మీరు ఎలా గెలుచుకునేవాళ్ళు? మరి ఇంతమంది రాజ్యసభ సభ్యులు మీకు ఎలా వచ్చాయి? ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీరు ఎలా గెలిచేవాళ్ళు? ఇవన్నీ కూడా మాట్లాడితే మీనింగ్ ఉండాలా. ఏదో ఇవాళ ఓడిపోతున్నాం అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసి ఎలక్షన్ కమిషన్ చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో పనిచేసిందంటే, చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో పనిచేస్తే అసలు ఎన్నికలు ఎందుకు? మిమ్మల్ని తొక్కి పక్కన పెట్టేసి డైరెక్ట్గా మేమే ఎన్నికలు చేసుకుంటాం. కాకపోతే ఏంటంటే వాళ్ళు అరాచకాన్ని అడ్డుకట్ట వేశారు కాబట్టి ఎలక్షన్ కమిషన్ మీద ఏదో ఒక అభాండం వేయాలా, చంద్రబాబు నాయుడు కన్సర్న్లో జరిగిందా, ఇవన్నీ కరెక్ట్ కాదు. మీరు ఓడిపోబోతున్నారు. ఎన్నికలు సజావుగా జరిగింది, కాస్త కూస్తో కొన్ని ఇబ్బందులకర పరిస్థితులు సృష్టించినా కూడా రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే కొంతమేర ప్రశాంతంగా ఎన్నికలు జరిగినాయి కాబట్టి మీరు పూర్తి స్థాయిలో ఓడిపోతున్నారు. కాబట్టి ఇప్పుడు ఏదో ఒక అభాండం బీజేపీతో పొత్తు పెట్టున్నారని ఒక ఆయన అంటాడు, ఎలక్షన్ కమిషన్ సరిగా చేయలేదు, చంద్రబాబు డైరెక్షన్లో పనిచేశారు. ఇవన్నీ ఏంటంటే హాస్యాస్పదమైన విషయాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఈ 24 ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోబోతుంది, దాంట్లో ఎటువంటి సందేహమే లేదు,
ఇంకో పక్కన చూస్తుంటే కనుక మేమే గెలుస్తున్నాం, ఈసారి 130 సీట్ల పైనే వస్తాయి మాకు అంటూ మరో పక్కన ధీమా వ్యక్తం చేస్తున్న వైసీపీ నాయకులు నిజంగానే గెలిచే అవకాశం ఉందంటారా?
ఏమీ లేదు. కేవలం ఇది మేకపోతు గాంభీర్యం తప్ప ఎక్కడా కౌంటింగ్ ఏజెంట్లు కూడా దొరకకుండా పోతారో, ఎక్కడా ముందే చేతులు ఎత్తేస్తే ఇంకా ఏమన్నా మిగిలి ఉంటే 4-10 సీట్లు కూడా అవి కూడా ఏజెంట్లు పారిపోయి తెలుగుదేశం ఖాతాలు ఏమైనా పొరపాటున పడతాయేమో అని చెప్పేసి అట్లాంటి యొక్క నీచాతి నీచమైన మైండ్ గేమ్లో భాగంగా ఇట్లాంటి డైలాగులు వాడుతున్నారు తప్ప ఎక్కడ కూడా రాష్ట్రంలో చూసుకుంటే ఎవరు కూడా ఏ ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీకి ఓటేసే పరిస్థితి లేదు, ఓటు వేయలేదు. పూర్తి స్థాయిలో ఓడిపోబోతున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. కాబట్టి ఏంటంటే కనీసం ఏజెంట్లు ఈ మేకపోతు గాంభీర్యం చూపించాలి. లేకపోతే ఇప్పుడు మొన్న ఒక ఆయన అంటాడు, పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారు సలహాలు ఇచ్చిన పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చాలా మైండ్ గేమ్ గల్లోడు, మోడీనే దడదలాడించి రోడ్డు మీద నుంచోబెట్టాడు, మనమెంత ఆయన ముందు అని చెప్పేసి. అది చంద్రబాబు నాయుడు గురించి ఇప్పుడు తెలిసింది కదా. రేపు కౌంటింగ్ అయిపోగానే మీ అందరికి కూడా రాత్రి పగలు చంద్రబాబు నాయుడు గారు కనపడుతుంటారు. తస్మత్ జాగ్రత్త మీరందరూ.
Thank you.